ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా నేడు 12/6/2025వ తేదీ గురువారం నాడు మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్ నాయుడు రైల్వే కోడూరు పట్టణంలోని ఆయన కార్యాలయం నందు కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేసి విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భాగస్వామ్యంతో, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ఏర్పడిన ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధితో పాటు రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, ప్రజల ఆకాంక్షలు తీర్చడం కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తూ అనేక సమస్యలను, ఆర్థిక సవాళ్లను దాటుకుని ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండే దేశంలో ఎక్కడా లేని విధంగా 3000 ఉన్న పెన్షన్లను 4000 చేయడం, అంగవైకల్యం ఉన్నవారికి 6000 నుంచి శాశ్వతంగా బెడ్ రెస్ట్లో ఉన్నవారికి 15,000 రూపాయలు పెన్షన్ అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతోందని అన్నారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వం నుండి పెన్షన్కు అర్హులైనప్పటికీ పెన్షన్ రాని 207 మంది వితంతువులకు 1000 రూపాయల చొప్పున నా సొంత నిధులతో ఏప్రిల్ నెల నుండి ఇప్పటి వరకు కూడా నేను వారికి ఆర్థిక సాయం చేస్తున్నానని, వారిలో 17 మందికి భర్త పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల పోయిన నెల నుండి వారికి పెన్షన్ అందుతోందని, కొత్త పెన్షన్లు ప్రారంభించి అర్హులైన వారందరికీ పెన్షన్ అందే విధముగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
సుముఖంగా ఉండదని కూడా తెలియజేశారు. ఇవన్నీ కూడా అమలైతే ఏది అవసరమైతే అవి తీసుకుంటారు. ఇంకా చేసినట్టు చాలా ఉన్నాయి, చెప్పుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఒక్కొక్కటే ఒక్కొక్కటే సాధిస్తూ అవతల వాళ్ళు చెప్తున్నారు మీరేం చేశారు, మీరేం చేశారు. చేసింది 4000 తీసుకున్నటువంటి వృద్ధులను, వితంతువులను, వికలాంగులకు అయితే 6000 రూపాయలు, బెడ్ రిడెన్ అయితే 15,000 రూపాయలు వస్తున్నది. వాళ్ళని అడిగి కనుక్కోండి అయినా ఏం చేశారనేది నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఏదైనా ఉంటే ఓపెన్ ఛాలెంజ్, రండి. సోషల్ వెల్ఫేర్లో మేమేం చేస్తున్నాం, అభివృద్ధిలో మేమేం చేస్తున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేసేదానికి కేంద్రం రాష్ట్రం కలిసి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లకు ఇప్పుడు వరకు 2,200 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వం 2,300 కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజీఎస్లో పనిచేస్తున్నటువంటి 100 డేస్ పనిచేసే వాళ్లకు యువకుని ఎగరగొడితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కొంచెం శ్రద్ధ తీసుకొని తన ఆఫీసు స్టాఫ్నంతా పంపించి ఢిల్లీలో 5 రోజులు మకాం పెట్టి, ముఖ్యంగా దానికి అధికారులు, పంచాయతీరాజ్లో ఉన్నటువంటి అధికారులు ఎక్కువ శ్రద్ధ తీసుకొని 2,300 కోట్లు ఇచ్చి చెల్లించడం కూడా జరిగింది. ఇవన్నీ ఒక్కొక్కటే జరుగుతున్నాయి. తొలి సంవత్సరంలోనే అభివృద్ధి మనకు మన కంటికి కనపడుతున్నది.
సంక్షేమ పథకాలు కూడా తగుపాళ్లలో జరుగుతున్నాయి. ఇంకా చేయాలనే తపనుంది, కానీ మన ఆర్థిక పరిస్థితి మనం ముందుకు పోనీయటం లేదు. కాబట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు, లాంగ్ లివ్ మోడీ గారు, let us long live this కూటమి government. Thank you, thank you very much.
తీసుకోయా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీసీఆర్, జై బీసీఆర్, జై బీసీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
Happy birthday కూటమి గవర్నమెంట్.
జై బీసీఆర్, తిరుపతి సింహానికి.
ఏడోళ్ళ నిలబడుకుంటే అందరిని కవర్ చేస్తా.
చల్లగా ఉన్నది.
చెప్పండి, జై తెలుగు,
జై జనసేన, జై బీజేపీ,
అది కరెక్ట్. మళ్ళీ జై కూటమి.
జై కూటమి, జై కూటమి, జై కూటమి, జై కూటమి,
జై కూటమి, జై కూటమి, జై కూటమి. ఏడుండే వాళ్ళు ఆడనే ఉన్నాడబ్బా.
అందరికీ నమస్కారం. మిత్రులకందరికీ నమస్కారం. ఈ రోజుతో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక్క సంవత్సరం అయింది. ఫస్ట్ ఇయర్ పూర్తి చేసుకున్నాం.
మే 3వ తారీఖున ఎన్నికలు జరిగితే జూన్ 4వ తారీఖు నాడు కేంద్రంలో అధికారం లేక మోడీ గారి గవర్నమెంట్ వస్తే అందులో మన రాష్ట్రం నుంచి ఎక్కువ మంది ఎంపీలనిచ్చి పెద్ద చేయూతనిచ్చింది ఈ ప్రభుత్వం ఏర్పడేదానికి కేంద్రంలో. దానికని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా తన వంతు ధర్మాన్ని నెరవేరుస్తూ మన రాష్ట్రానికి విభజన జరిగినప్పుడు జరిగినటువంటి హామీలు, రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ కూడా వాళ్ళు సాధిస్తున్నారు. గెలిచిన రోజు నుంచి పెన్షన్లను 3,000 రూపాయలు ఉన్నదాన్ని 4,000 చేసి అందరికీ ఇస్తున్నారు. ఈ మధ్యనే భర్తలు కోల్పోయినటువంటి వాళ్లకు స్పౌజ్ అనే కేసు సిస్టమ్ దాదాపు 90 లక్షల మందికి ఈ భర్తలకు పెన్షన్ వస్తూ ఉండి భార్యలకు ఆ పెన్షన్ను వర్తింపజేసే విధంగా ఒక జీవో తెచ్చి ఈరోజు నేను ఇక్కడ కోడూరు నియోజకవర్గంలో దాదాపు 207 మందికి ఒక్క సంవత్సరం నుంచి పెన్షన్ ఇస్తున్నాను 1000 రూపాయలు చొప్పున. ఈ స్పౌజ్ కేసు వల్ల 17 మందికి పెన్షన్ వచ్చింది. అంటే మనకు 1,90,000 ఖర్చు వస్తుంది. మొన్నటి వరకు 2,07,000 అయింది. ఈ శుభ సందర్భంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక విజ్ఞప్తి, కోడూరు, రాజంపేట నియోజకవర్గాల నుంచి ప్రజలు ఆశిస్తూ ఉండేది, అయ్యా 3,000 4,000 చేయటం చాలా ఆహ్వానించదగ్గ విషయం. భర్తలు కోల్పోయినటువంటి వాళ్లకు తక్షణం పెన్షన్ ఏ నెలలో చనిపోతారో ఆ నెల నుంచే పెన్షన్ ఇచ్చేదాన్ని పెన్షన్కు శ్రీకారం చుట్టవలసిందిగా నేను కోరుతున్నాను. రెండోది, ముసలి వాళ్లకు, వృద్ధులకు, ఏ ఆధారం లేని వృద్ధులకు మనం పెన్షన్ ఇస్తే 4,000 వస్తే వాళ్ళ కోడళ్ళు కూడా బాగా చూసుకుంటారు. 4,000 వస్తూ ఉంటే ఆ కోడలను అత్త బాగా చూసుకుంటుంది, అత్తను కోడలు బాగా చూసుకుంటుంది. ఎందుకంటే ఈ 4,000 వస్తుంది కాబట్టి. అత్త టీ తాగుతావా కాఫీ తాగుతావా అని పొద్దున్నే అడుగుతుంది. మా అత్త స్నానం చేయమంటావని సాయంత్రం అడుగుతుంది. ఏం చేసేది కూర లేకనే అన్నం లేకనే అడుగుతుంది. 4,000 వస్తే, 4,000 రాకపోతే పో ముసలిదాని అమ్మోలు పడు ఉండిపో అంటారు. కాబట్టి ఈ మిగతా వాళ్ళకి ఇస్తారో లేదో నేను పట్టించుకోను, కానీ ఈ వితంతువులకు, ముసలి వాళ్లకు, వృద్ధులకు తక్షణం మనం 4,000 రూపాయల కన్నా మంజూరు చేయవలసిందిగా ఈ కోడూరు ఆఫీస్ నుంచి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇది in the larger interest of widows and old age people.
ఈ రోజు నుంచి తల్లికి వందనం పేరుతో దాదాపు 8,750 కోట్ల రూపాయలను 60 లక్షల మందికి
విద్యార్థులకు.
ఈ రోజు నుంచి వాళ్ళ తల్లికి వందనం పడబోతున్నది. అది వాళ్ళ పిల్లలను చదివించుకునేదానికి. ఇక ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. అటు కేంద్రంలో కూడా అప్పులు అయ్యి ఉన్నాయి, రాష్ట్రంలో కూడా అప్పులు పాలై ఉన్నది. ఇన్ని ఉన్నప్పుడు కూడా సోషల్ వెల్ఫేర్ మెజర్స్లో పిల్లలను బాగా చదివించాలనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకొని మంచి పని చేస్తూ వచ్చింది. దానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని మనం అందరం అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక ముఖ్య విషయం, బియ్యం తీసుకునే వాళ్ళు మాకు బియ్యం వద్దంటే బియ్యానికి తగిన డబ్బులు ఇస్తామని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. ఈ మధ్య నేను 1వ తారీఖు నాడు బియ్యం డిస్ట్రిబ్యూషన్కి నేను వెళ్తే అడిగాను, నేను ఎక్కువ మంది మాకు బియ్యం కావాలన్నారు, మాకు బియ్యం వద్దనుకుంటున్నటువంటి వాళ్లకు ఆ గవర్నమెంట్ రేట్ ఎంత పడుతుందో అంత రేటు తిరిగి చెల్లించేదానికి.